నేను మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగట్లేదు, కేవలం ఒక్క కామెంట్ చేయండి, భారత్ మాతాకి జై. ఈ ఒక్క కామెంట్ నాకు మా టీంకి కొండంత బలాన్ని ఇస్తుంది. షాకింగ్ వార్తలండి, ఒకటి తర్వాత ఒకటి వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం. ఏ స్థాయిలో వీళ్ళ ప్లానింగ్ ఉంది అంటే ప్లాన్ ఏ, ప్లాన్ బిలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఎగ్జిట్ పోల్స్ అంతా కూడా ఎన్డీఏ ప్రభుత్వమే బీహార్లో రాబోతోంది అని చెప్పి ప్రకటించేశారు. సో ఇప్పుడు వీళ్ళ ప్లాన్ ఏంటి, జస్ట్ మీరు ఆలోచించండి. ఒక తీవ్రవాది, డాక్టర్ తీవ్రవాది కారు వేసుకొని రెడ్ ఫోర్ట్ దగ్గరకు వచ్చి ఒక బ్లాస్ట్ చేశాడంటే ఇతనికి ఏంటి, ఇతని మోటో ఏంటి, ఇతని పర్పస్ ఏంటి? నథింగ్. అక్కడ ప్రజలు చచ్చిపోతారు, ఇతను కూడా చచ్చిపోతాడు. ఏదైనా వీళ్ళ ప్లాన్, ఇదేనా వీళ్ళ ప్లాన్? కాదు. ఇంతవరకు ప్రపంచంలో ఇట్లాంటి ఒక కుట్ర అనేది ఎప్పుడు చూడలేదు, నేను చూడలేదు. పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయి. పుతిన్ని అసాసి అసాసినేట్ చేయాలని డొనాల్డ్ trump మొన్న కూడా మాట్లాడుకున్నాం, ఆయనని ఎట్లా హత్య చేయాలి, ఇట్లంతా వీళ్ళు ఆలోచించాలి కదా. కానీ ఇక్కడ చూడండి వీళ్ళ ప్లాన్ ఎట్లా ఉందంటే, ఫస్ట్ మీరు కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మీకు ఈ వీడియో మాట్లాడుతున్నప్పుడు మీకు దీన్ని ఒక కాన్స్పిరసీ థియరీ అని కూడా అనుకోవచ్చు, కానీ మీరు ఫ్యాక్ట్స్ చూడండి. నేను చెప్తున్న విషయాలలో ఫ్యాక్ట్స్ ఉన్నావా లేదా బాగా గమనించండి. ఫస్ట్ ఏంటంటే రాహుల్ గాంధీ గారు దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఎక్కడో ఫారెన్ ట్రిప్ అని ఆయన వెళ్ళిపోయాడు. సెకండ్, ప్రియాంక గాంధీ గారు ఈవిడ కూడా ఏదో ఫారెన్ ట్రిప్ అని వెళ్ళిపోయారు. సరిగ్గా ఈ టైంలోనే వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. ఫైన్, వాళ్ళ పర్సనల్ ట్రిప్ లేకపోతే ఏదో అనుకుందాం. సో కానీ సర్కమ్స్టాన్సెస్ గమనించండి. ఇప్పుడు ఏజెన్సీ వాళ్ళు ఎంత గొప్ప పని చేశారంటే, బాంబ్ బ్లాస్ట్లు జరిగాయి కదా, మరి దీన్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు గమనించలేదా అంటే, ఒక మేజర్ కుట్రను వెలికి తీయడానికి ఏజెన్సీ వాళ్ళు, ఎన్ఐఏ వాళ్ళు వెయిట్ చేశారండి. ఇదే వాస్తవం. ఎందుకు అంటే నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే, ఒక మహానాయకుడు, ఈయనను అందరు గుర్తు చేసుకుంటారు, ఇతనికి నివాళులు అర్పించాలి, ఈ సంఘటన ఈయనకి అంకితం చేయాలి అని ఒక భారీ ప్రణాళిక వేసుకొని భారతదేశంలో ఇలాంటివన్నీ ప్లాన్ చేశారు. చూడండి, ఢిల్లీ ఢిల్లీ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఫరీదాబాద్లో మూడు వేల కిలోగ్రాముల అమోనియం నైట్రేట్ లభించింది. ఎందుకు తీసుకొచ్చారు? పుల్వామా దాడనండి, లేకపోతే ఇంకెక్కడైనా బాంబు పేలింది చూసారనుకోండి, అదంతా మైల్డ్ లెవెల్స్, మైల్డ్ ఎక్స్ప్లోజివ్స్. కానీ ఇక్కడ ఒక ఏక యూనివర్సిటీలో ఒక గదిలో ఈ డాక్టర్లందరూ కూర్చుని మాట్లాడి మనం మూడు వేల కేజీల పేలుడు పదార్థాలను సిద్ధం చేసుకోవాలి అని ఎందుకు అనుకుంటారు? ఒక మూడు వందల కేజీలు ఒక పది ప్రాంతాలు అంటే అది మామూలుగా తీవ్రవాదులు చేసే పనులు. హైదరాబాద్లో కూడా జరిగింది ఒకటి గూగుల్ చాట్, లేకపోతే ఇంకొకటి లుంబిని పార్క్ బ్లాస్ట్లు, దిల్సుఖ్ నగర్ బ్లాస్ట్లు, ఇట్లా అంతా జరిగాయి. ఇదే కదా ఒక కామన్ తీవ్రవాది యొక్క మెంటాలిటీ, వారి ప్లానింగ్ ఇట్లా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక హైలీ ఎడ్యుకేటెడ్, హై ప్రొఫైల్ వ్యక్తులు, డాక్టర్స్ చైనా నుంచి ఎంబీబీఎస్లు తెచ్చుకున్న డాక్టర్లు, అంటే ఏజెన్సీ వాళ్ళు ఇదంతా గమనించారండి. సో ఇప్పుడు ఏమవుతుంది, డాక్టర్ ఒమర్ అనబడే ఈ వ్యక్తిని మీరు పట్టుకున్నారనుకోండి, అక్కడితో వ్యవహారం ఆగిపోతుందా? దేశంపై ఎంత పెద్ద కుట్ర, ఎంతలాంటి ఒక నెట్వర్క్ ఉంది, ఎవరెవరు ఎక్కడ ఉన్నారు క్లీన్గా గమనించారు. సో ఇప్పుడు మీకు ఢిల్లీ బ్లాస్ట్ అన్నప్పుడు తొమ్మిది మంది మరణించవచ్చు. ఇవాళ ముప్పై వేల మంది మర నలభై వేల మందిని పొట్టను పెట్టుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేశారు. ఒకటే దెబ్బకు ఇంకా నలభై వేల పిట్టలు రాలిపోయినట్లే. ఈ దెబ్బకి ఇంకా భారత్ కోలుకోలేని విధంగా చెయ్యాలని ప్లాన్ చేశారు. ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి వచ్చేయాలి భారత్ తన అభివృద్ధిలో అన్న అన్నది వీళ్ళ ప్లాన్. వీళ్ళు ప్రిపేర్ అయ్యారు. ఏదైతే అది అయ్యింది. అమెరికాలో డొనాల్డ్ trump, సిఐఏ వాళ్ళు ఎవరైనా ఉండండి, పాకిస్తాన్లో అసీం మునర్, ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళు, ఇదే మా అంతిమ పోరాటం అన్నట్లు ప్లాన్ చేశారు. సో భారత్ ఈ హిందువులతో ఈ పోరాటం చేశారు, చేసి తీరాల్సిందే అని వీరు ప్రిపేర్ అయిపోయారు. ఇంత భారీ ప్రణాళిక అంటే బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ అన్నాం కదా, నవంబర్ పద్నాలుగో తారీఖు ఢిల్లీలో bjp కొత్త ఆఫీస్. ఇక్కడ మోదీ గారు, అమిత్ షా, నడ్డా ఇట్లాంటి వాళ్ళు అందరూ వస్తారు అక్కడికి. ఈ bjp కొత్త ఆఫీస్లోకి ఓపెనింగ్లోకి వస్తారు. అంటే వీళ్ళు మోడీ గారు లాంటి వాళ్ళు వస్తున్నారంటే కార్యకర్తలు అంతా మినిమం ఒక పదివేల మంది, పదిహేను వేల మంది ఎక్కడెక్కడి నుంచో అక్కడికి వచ్చి గుమిగూడటం గుమికూడే అవకాశం కూడా ఉంది. సో వచ్చిన వారంతా అక్కడ ఉంటారంటే అందరూ ఒకటే దగ్గర ఉంటారు. అతి భారీ బ్లాస్ట్లు ఏదన్నా ఒకటి చేస్తే ఇక్కడ ఒక కారు వేసుకొని కేవలం దూసుకెళ్ళిపోతే ఒక మేజర్ బ్లాస్ట్ జరుగుతుంది. మూడు వేల కేజీ ఎక్స్ప్లోజివ్ ఒకటే దగ్గర పేలిందనుకోండి ఏమవుతుంది? జస్ట్ ఊహించండి మీరే. అక్కడ ఎవ్వరూ మిగలరు. మోడీ గారు, అమిత్ షాతో సహా ప్రజలు ఎవ్వరూ మిగలరు. ఒకవేళ ఇది చేసేసారు అనుకోండి, భారత్ ఏమైపోతుంది? అసలు భారత్ పరిస్థితి ఏమైపోతుంది? ఎంత అస్త అస్తవ్యస్తం అయిపోతుంది, ఎంత చిన్న భిన్నం అయిపోతుంది. ఇది ఒక మీకు యూరప్ పాలసీ, ఫారినర్స్ పాలనే కదా. అంటే you Europeans చేసింది కూడా ఇదే కదా. మనం ఏం చేయాలి? ఒకవేళ ప్లాన్ ఏ ఫెయిల్ అయితే, ఫెయిల్ అయిపోయింది ఆల్రెడీ, ప్లాన్ ఏ ఫెయిల్ అయిపోయింది. ఏజెన్సీ వాళ్ళు, ఎన్ఐఏ వాళ్ళు పక్కడబందీగా గమనించి ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, ఆ ఫరీదాబాద్లో ఉండే డాక్టర్ ఎవరు, హైదరాబాద్లో ఉండే డాక్టర్ ఎవరు, క్లీన్గా అబ్జర్వ్ చేసి వాళ్ళ ప్లాన్ని తిప్పికొట్టేశారు. రెడ్ ఫ్లోట్ బ్లాస్ట్తో మొత్తం వారి వ్యవహారం అంతా బయటకు తీసుకొచ్చారు. ప్లాన్ బి ఏంటి వీరిది? రిసిన్ అనబడే ఒక టాక్సిన్, అంటే ఒక పాయిజన్, ఒక విషం ఇది. అందరూ కలిశారు, బీహార్ ఎన్నికలు గెలిచాము, ఒక సెలబ్రేషన్స్ చేసుకుందాం, పండగ చేసుకుందాం అంటే మహా అంటే ఏం చేసుకుంటారు, కార్యకర్తలతో నాయకులంతా కలిసి లడ్డూలు జిలేబీలు పంచుకొని పండగ చేసుకుంటారు. ఇది అన్ని ఎలక్షన్స్లలో జరిగేది. ఇందులో రిసిన్ అనే విషయాన్ని కలిపితే ఎంతమంది చనిపోతారు? ఇది ఎంత టాక్సిక్ అంటే అంత టాక్సిక్. ఒక గ్రామ్ చేరినా, ఒక మిల్లీగ్రామ్ చేరినా మనిషి బ్రతికే అవకాశం ఉండదంట. పళ్ళు, కూరగాయలు జమ్మూ కాశ్మీర్ నుంచి ఎక్కడైనా సరే చూసారంటో ఇవన్నీ అమ్ముతూ ఉంటారు వీళ్ళే. మామూలుగా హిందువులు వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. వీరికి తెలుసు ఎంతమంది హిందువులు ఎక్కడొచ్చి కొంటారు ఏంటి అన్నది వీళ్ళకందరికీ తెలుసు. సో ఇప్పుడు ఈ కాయగూరల్లో, పండ్లలో ఈ రసిన్ అనే విషయాన్ని వీళ్ళు కలిపితే, ఇది జరిగింది ఆల్రెడీ, కాయగూరల్లో కలిసిపోతుంది. మనం ఎలాగో ఉడికిస్తాం కదా, ఫ్రై చేస్తాము. సో దీని యొక్క ప్రాపర్టీస్ బాగా తగ్గిపోయి అది అంత హానికరంగా మారదన్నమాట. సో తగ్గిపోతాయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా. చక్కగా మాట్లాడతారు, మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు, మంచి మిత్రులు అన్నట్టు వాళ్ళకి చెప్తారు. మనం కూడా వాళ్ళ దగ్గరికే వెళ్ళి తీసుకుంటాము, కొనుక్కుంటాము. మెల్లమెల్లగా స్లో పాయిజన్ లాగా వెళ్ళి మన బాడీని డిటోరియేట్ చేస్తూ కుంగిపోయేలాగా చేస్తుంది మన శరీరాన్ని. సో మెల్లమెల్లగా మనకి కిడ్నీ సమస్యలు, లివర్ సమస్యలు, గుండె సమస్యలు అన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. లివర్ డ్యామేజ్ అయిపోయింది అంటారు. ఇదంతా ఏంటి, మీ ఆహారం పొరపాటు అని అనుకుంటారు, కానీ కాదు. ఈ వెజిటబుల్స్లో వీళ్ళు కలిపే రెసిన్ అనే పాయిజన్ ఇవాళ ఆ స్థాయిలో భారత్లో హిందువుల పట్ల ఇట్లాంటి కుట్రలు జరుగుతున్నాయి. ఈ రెసిన్ కలిపిన వాళ్ళ లడ్డూను ఒక మోదీనో ఒక అమిత్ షానో తిన్నారనుకోండి, ఏమైపోతుంది? ఇంకా అయిపోయింది, క్లోజ్. సో ఇదే వీళ్ళు రచించిన ప్రణాళిక, ఇది వీళ్ళ ప్లాన్ బి. ప్లాన్ బిని కూడా ఎన్ఐఏ చాలా అద్భుతంగా ఛేదించేసి వాళ్ళ ప్లాన్ బిని సక్సెస్ఫుల్గా చెరిపేసింది, నాశనం చేసేసింది. పాకిస్తాన్ అని మాట్లాడుతున్నాము, పాకిస్తాన్ అనబడే దేశం వల్లే ఈ ప్రాబ్లం అని మనం అనుకున్నాం ఇన్ని రోజులు. వాళ్ళ వల్లనే మన మనకి ముప్పు ఉంది అని భావించాం ఇన్ని రోజులు. కానీ ఇదే భారత్లో ఎన్నో పాకిస్తాన్లు ఉన్నాయి, అవునా? ఎన్నో పాకిస్తాన్లు ఉన్నాయి. అసలు అక్కడ నివసించే వాళ్ళంతా ఈ దేశం మీద కుట్ర పన్నుతున్న వాళ్ళే. ఇప్పుడు పాకిస్తాన్ యొక్క పాపులేషన్ అంటారు, ఒక ఇరవై వేల కోట్ల మంది ఉన్నారు. హిందువులను వదిలేయండి, అందరూ ముస్లిమ్స్ అనుకోండి. భారత్లో పరిస్థితి ఏంటండి, ఇరవై కోట్ల మంది ముస్లింలు ఉంటారు. అంటే ఇందులో అందరూ అట్లాంటి వాళ్ళని మనం అనడానికి లేదు ఖచ్చితంగా. కానీ ఎన్ని పాకిస్తాన్లు ఉన్నాయి, ఎంతమంది మన దేశానికి వ్యతిరేకంగా ఇట్లాంటి పనులు చేస్తున్నారో మనం చూస్తున్నాం కదా. సో భారత్లో ఉండే పాకిస్తాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, ఎట్లా వీళ్ళని మట్టు కరిపించాలి, తర్వాత ఆ పాకిస్తాన్ని టార్గెట్ చేస్తే ఎట్లా ఉంటుంది, అందరు ఇదే మాట్లాడుతున్నారు. మరి భారత్లో ఉండే వీళ్ళు ఇంతింత పెద్ద కుట్రలు పన్నుతుంటే మనం ఏం చేయాలి, మనం ఏం చెయ్యగలము అన్నది ఇప్పుడు ప్రస్తుతం భారతీయుల్లో ఉన్న అసలు పెద్ద సమస్య, ప్రతి ఒక్కరి మైండ్లో మెదులుతున్న ఏకైక ప్రశ్న. సో ఇప్పుడే అసలు సిసలైన యుద్ధం మొదలైందని నాకు అనిపిస్తుంది. దీన్ని భారతదేశం ఎలా ఎదుర్కొంటుంది, ఏంటి, ఎలా ముందుకు తీసుకెళ్తారు, మనం దీన్ని ఎలా జయిస్తాము అని నేను ఎదురు చూస్తున్నాను. మీరేమనుకుంటున్నారో, మీరు ఎలా చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. జై హింద్.